పృథ్వీ గారు ప్లీజ్. ముందుగా మన రామ్ ప్రసాద్ గారు అలాగే రాజా వన్నంరెడ్డి గారు, ఈ సినిమా ప్రొడ్యూసర్, ప్లీజ్ సార్, ఒక చిన్న సన్మాన కార్యక్రమం. ఒక మంచి సినిమా తీశారు. అలాగే కథా రచయిత మన డిఓపి గారికి యాటా సత్యనారాయణ అన్నయ్య గారు అలాగే రాజావనం రెడ్డి గారు చిన్న చిరు సత్కారం.
స్టోరీ రైటర్ డిఓపి ఉన్నారు.
ఇక మన హీరో మన ఫ్యామిలీ మెంబర్ అయిపోయాడు ధనరాజ్ గారికి ఇక్కడ ఉన్న డైరెక్టర్స్ అందరూ ఒకసారి, రావుపల్లి గారు ప్లీజ్, మన దర్శకుడు, మీరు అర్జెంటుగా మన అసోసియేషన్లో జాయిన్ అవ్వాలన్నాయా? Welcome to our family. డైరెక్టర్లు అందరూ రండి ప్లీజ్. రావుపల్లి గారు ప్లీజ్, సీనియర్స్ అంతా. ముందుగా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి లాంటి ఒక బ్లాక్ బస్టర్ ఇచ్చిన మన రాజా వన్నారెడ్డి గారు ఈ సినిమా గురించి మాట్లాడతారు.
ధనరాజ్ గారు, మీరు దూరంగా ఉంటే నా మాటలు రావు. సార్, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నుంచి మా కుటుంబంలో జాయిన్ అయ్యారు మీరు. బట్ చాలా ఫ్రాంక్గా చెప్తున్నాను, ఎమోషనల్గా చెప్తున్నాను. ఎమోషన్ పండించడం చాలా కష్టం. నేను చాలా చోట్ల కళ్ళంటాను, ఇప్పుడు కూడా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. కారణం ఏంటంటే ప్రజెంట్ కొడుకులు చాలామంది ఇలాగే ఉన్నారు.
ఒక ప్రోగ్రామ్ అంటే వింటలే.
సరే అన్న.
అటువంటి టైంలో చిన్న బాబు చాలా ఎమోషన్ చాలా బాగా పండించావు. చాలామందికి ఇది ఇటువంటి సినిమాలు ముందుకు వెళ్ళాలి, దీన్ని ఎలా ప్రమోట్ చేయాలో ఆలోచించు బ్రదర్. 10 మందికి వెళ్ళాలి, యూత్కి వెళ్ళాలి ముందు. అంటే తల్లిదండ్రులను ఎలా గౌరవించాలన్న దాని గురించి చాలా ఎక్స్ట్రాడినరీగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సెకండ్ హాఫ్, ఫస్ట్ హాఫ్ ఏదో వెళ్తుంది వెళ్తున్నాను, సెకండ్ హాఫ్ చాలా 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 బాగా చేసే బ్రదర్. సినిమాని ఎలా ప్రమోట్ చేయాలో ఆలోచించు. దానికోసం నన్ను ఏదన్నా ఎక్కడికన్నా రమ్మన్నా నా ఏం ఉపయోగపడతానంటే రావటం సిద్ధంగా ఉన్నాను. చాలా చాలా మంచి సినిమా తీసావు. అందరూ ప్రమోట్ చేయండి, అందరూ ప్రమోట్ చేయండి. చాలామంది పిల్లలు ఇలాగే ఉన్నారు, ఇలా కాదు మన బతుకని చెప్పిన సినిమా ఇది. అందరూ చాలా ప్రమోట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. Thank you. మంచి సినిమా తీసావు బ్రదర్.
రామ్ ప్రసాద్ గారు మాట్లాడతారు.
ఎక్కువ మాట్లాడలేను కానీ పాత్రపరంగా తను ఎన్నో ఫెయిల్ అయ్యానని చెప్పుకున్నాడు, కానీ దర్శకుడుగా మటుకు అతను పాస్ అయ్యాడు. ఆ డైలాగ్ చెప్తున్నప్పుడే అనిపించింది నాకు, ఎందుకంటే అతను.